మా పరలోకపు తండ్రి, నీ పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. అద్భుతములు ఆశ్చర్యాలు చేసే దేవుడు మీరు. ఈ ఉదయకాలము వాక్యం వింటున్న ప్రతి బిడ్డపైన నీ కృప ఉంచుమని ప్రార్థిస్తున్నాను. అపారమైన మీ యొక్క ప్రేమ, మీ దయ, కనికరములు తండ్రి, వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డ మీదను వాక్యాన్ని విని ఆ ప్రకారంగా జీవిస్తూ అనేకులకి వాక్యాన్ని పంపుతున్న బిడ్డలకును మీ ఆశీర్వాదాలు, మీ యొక్క పరలోకపు దీవెనలు వారి మీద, వారి బిడ్డల బిడ్డల మీద సంపూర్ణంగా కురవాలి స్వామి. బిడ్డలు దాన్ని అనుభవించాలి. యేసు నామంలో ఆ రీతిగా పరలోకపు దీవెనల వర్షం ప్రతి కుటుంబం మీద, ప్రతి కుటుంబంలో ఉన్న బిడ్డల మీద కురియునుగాక. మీ నామమే మహిమపరచబడాలి, ఘనపరచబడాలి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. నవంబర్ మాసం 25వ తారీఖు 2024 సోమవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనం. అమ్రాము తనకు దేవుడిచ్చిన సంతానం అహరోను, మోషే, ఆయనకు ఒక కుమార్తె మిర్యామి. ప్రియులారా, గమనించాలి, వీరి ముగ్గురిని దేవుడు బహుబలముగా వాడుకొన్నాడు. పాత నిబంధనలో చాలా గొప్ప కార్యములు వీరి ద్వారా దేవుడు జరిగించారు. 430 సంవత్సరాలు బానిసలుగా ఉన్న ఇశ్రాయేలీయులు యోసేపు కాలంలో వారు ఐగుప్తు దేశానికి వెళ్ళారు. కనానులో కరువు ఉంది కాబట్టి వారు ఆహారం నిమిత్తమై యాకోబు కుమారులు ఐగుప్తుకు వెళుతూ వస్తూ ఆఖరికి యోసేపును వారు గుర్తెరిగి యోసేపు ద్వారా ఫరో ఉత్తర్వు మేరకి ఐగుప్తులో వారు గోషెను అనే ప్రాంతంలో నివసించటానికి ప్రభు సహాయం చేశారు. ఆ దినమున వీరి ఆస్తిపాస్తులతో పాటు 72 మంది అక్కడికి వచ్చి నివాసము ప్రారంభించారు. అయితే యోసేపు చనిపోయాడు. చనిపోయిన తరువాత ఇశ్రాయేలీయుల పరిస్థితులు మారుతూ వచ్చాయి. వారు యోసేపు కాలమున స్వతంత్రులుగా బ్రతికిన వారు ఆరు ఐగుప్తు దేశంలో యోసేపు తర్వాత బానిసలుగా మారారు.
ప్రియులారా, కొందరి ద్వారా కొన్ని విమోచన కార్యక్రమాలు దేవుడు జరిగిస్తూ ఉంటాడు. చాలామంది సేవ చేస్తూ ఉన్నారు. వారి చేతిలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఉంటుంది. వారి నోట ఎన్నో అద్భుతమైన దేవుని వాక్యాలు వారు వల్లిస్తూ ఉంటారు. వారు ప్రార్థన చేస్తే ప్రార్థన వారు పరలోకం వింటుందా అన్నట్టుగా చేస్తారు. అయితే వారి పరిస్థితులు బాగాలేవు. కొందరినే దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. ఎంతోమంది భక్తులు ప్రపంచంలో తిరిగారు. కానీ కొందరి పేర్లు అలాగ నిలబడిపోయాయి. వారి పేరును బట్టి ఇప్పుడు వేల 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 సంఖ్యలలో ప్రజలు వారిని, వారి హితవులను, వారి యొక్క ఉపదేశాలను అనుసరిస్తూ జీవిస్తూ ఉన్నారు. అందులో దైవజనులు భక్త సింగయ్య గారు, అందులో ప్రియులార దేవదాసయ్య గారు, అందులో బ్రదరన్ ఫెలోషిప్కు సంబంధించినటువంటి భక్తు అగ్రిప్ప గారు, తర్వాత చాలామంది బిడ్డలు వెంబడిస్తున్నటువంటి భక్తులు బ్రదర్ జో డానియల్ గారు, దైవ సేవకులు, గొప్ప దైవ సేవకులు యేసన్న గారు, వీళ్ళందరూ కూడా ఈ ఆంధ్ర రాష్ట్రమును కదిలించారు. పిఎం శామ్యూల్ గారు, తర్వాత పరంజ్యోతి అయ్య గారు, తర్వాత కేఆర్ డేవిడ్ గారు, జిఆర్ లర్న్ గారు, ఎంతోమంది భక్తులు అలాగ నిలబడిపోయారు. ప్రియులారా, ఈ రోజున ఈ తరంలో చాలామంది భక్తులు బైబిల్ ఎత్తుకొని తిరుగుతూ ఉన్నారు. అయితే వారు కూడా చాలా గొప్పగా అనిపిస్తూ ఉన్నారు. కానీ వారిలో లోట్లు కూడా ఉన్నాయి. అంటే దాని అర్థం వారి ప్రక్కన ఆ రోజున ప్రభు ఉండి నడిపించాడు. ఈ రోజున వీరి ప్రక్కన డబ్బుండి నడిపిస్తూ ఉంది. ఒక్కొక్క దైవ సేవకుని యొక్క బ్యాలెన్సులు, బ్లాక్ మనీలు, ఇన్కమ్ ట్యాక్స్ వారికి అప్పగించే మొక్కుబడులు బోలెడన్ని ఉన్నాయి. దయచేసి గమనించాలి. వీరిని దేవుడు అభివృద్ధి చేశాడా, డబ్బు అభివృద్ధి చేశాదా అంటే డబ్బే. వారు కట్టినటువంటి ఆ మందిరాలు, మందిరం యొక్క ఆ యొక్క అందచందాలు, ఆ మందిరం అనేక మంది ఆకర్షింపబడినట్లుగా వారు చేస్తున్నటువంటి కార్యాలు ఎన్నో ప్రియులారా గమనించాలి. ఈ రోజున హాస్పిటల్సు ఎన్నో, విడో హోమ్సు ఎన్నో, అనాథ పిల్లల ఆశ్రమాలు ఎన్నెన్నో చెప్తూ ప్రజల దగ్గర సొమ్ము తీసేసుకుంటూ ఉన్నారు. వారికి ఖర్చు పెట్టవలసినంత పెట్టడం లేదు, దోచేసుకుంటూ ఉన్నారు. ఆ దినమున భక్తుల ప్రక్కన ప్రభు స్పష్టంగా ఉండి వారిని నడిపిస్తూ అనేకుల్ని వారి ద్వారా ప్రభులకి నడిపించారు. ఈ రోజున దైవ సేవకులుగా పిలువబడుతున్న అనేక మంది ప్రియులర వారి ప్రక్కన డబ్బు నిలబడ్డది. ఒక్కటి మీరు ఆలోచించాలి, మీ ప్రక్కన ఎవరున్నారు? మోషే అహరోనులు వెళ్ళి ఫరోతో మాట్లాడమన్నప్పుడు ఫరో అన్నాడు, నేను నోటి మాంద్యము కలిగిన వాణ్ణి, నేను ఫరోతో మాట్లాడలేను అంటే మీ అన్నైన అహరోనుని తోడుగా తీసుకువెళ్ళు అని చెప్పాడు. అహరోను మోషేకి నోరుగా పనిచేశాడు. మోషే అంటే నీళ్ల నుండి విడిపించబడినవాడు అని అర్థం. అహరోను అంటే కాంతి కలిగినవాడు అని అర్థం. అనగా దాని అర్థము, ఈ రోజున మోషే ప్రియులార అహరోను ఫరో దగ్గరికి వెళ్ళారు. ఫరో అంటే గొప్ప వంశము అని అర్థం. ప్రపంచంలో గొప్ప వంశము పాపపు వంశమే. వారి అధినేత సాతానుడు. ఈరోజు సాతానుడితో మాట్లాడి ప్రజల్ని విడిపించగలిగిన వారు ఎవరు? బాగా వినాలి. మోషే అక్కడికి వెళ్ళి, అహరోను వెళ్ళి ఫరోతో మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు మీ దేవుడు? ఈ ప్రజల్ని మేము తీసుకెళ్ళి దేవుని ఆరాధించాలి అన్నప్పుడు ఎవరు మీ దేవుడు అంటే మా దేవుడు ఉన్నవాడు అనువాడని చెప్పారు. ఈ రోజున మన దైవ సేవకుల ప్రక్కన ఉన్నవాడు అనువాడైన ప్రభుల వారు లేడు. ధనం నిలబడిపోయాది, పేరు ప్రతిష్టలు నిలబడిపోయాయి. దేవుని కంటే వీరు గొప్పవారుగా కనిపిస్తూ ఉన్నారు. ఒక్కొక్క దైవ సేవకుని చుట్టూ 10-20 మంది పరిగెత్తుకుంటూ రావాలి. చాలా ఆర్భాటంగా ఆయన దిగుతాడు, చాలా ఆర్భాటంగా ఆయన నడుస్తాడు, చాలా ఆర్భాటంగా ఆయన స్టేజీ ఎక్కుతాడు. ఆయన మాట్లాడు పదజాలము చాలా గొప్పగా ఉంటుంది. దయచేసి గమనించాలి, ఈ ఆర్భాటాలేవి దైవ సేవకులకి ఉండకూడదు.
ఆ రోజున మోషే చెప్పింది నోటి మాంద్యము కలిగిన వాణ్ణి. దేవుడు చెప్పింది నీకు ఆ నోరుగా మీ అన్నగారుంటారని చెప్పారు. దేవుడు చెప్పింది మీ దేవుడు ఎవరంటే నేను ఉన్నవాడను అనువాడను అని చెప్పమన్నాడు. ఆ రీతిగా ప్రభు వారితో ఉన్నాడు. ప్రభు వారి చేత అన్నాడు. ప్రియులారా, గమనించాలి. ఈరోజు ప్రభు మనతో ఉన్నాడా? ప్రభు మనం మాట్లాడే ప్రతి మాట ఆయనే అనిపిస్తున్నాడా, లేక నీవంటున్నావా? ఆలోచన చేయాలి. కాబట్టి ఐగుప్తులో ఉన్న ఇజ్రాయేలీయులను విడిపించటానికి అక్కడ అమ్రాము కుటుంబాన్ని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. ఆ కుటుంబము ఎంతో ఆశీర్వదించబడ్డది. ఈ రోజున ఈ పట్టణంలో నీవు కూడా ఉన్నావు. నీ ద్వారా ఏమైనా ప్రజలు విడిపించబడి సంఘాల్లో చేర్చబడుతున్నారా? ఆలోచించండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. రేపు కూడా ఇదే వాక్యాన్ని చెప్పుటకు ప్రభు సహాయం చేయని.